Hi friends, అందరికీ నమస్తే. నేను మీ కృష్ణ తెలుగు వ్లాగర్. సో మేము మళ్ళీ fishing అయితే వచ్చాము. సో ఈరోజు fishing రావడానికి కారణం ముందెళ్తున్నాడు కదా మా ఫ్రెండ్ రాజు. సో ఇంతకుముందు వీడియోలో మా బొమ్మడికి చేపలు వచ్చి మావానికి వేయలేదని చెప్పి అలిగి వెళ్ళిపోయాడు. సో ఈరోజు వానికి చేపలు పడదాం రారా అంటే తీసుకొచ్చాను. సో ఈరోజు మావానికి పట్టిన చేపలు మావాడికి ఇస్తున్నా. సో చూద్దాం ఈరోజు మావాడు వచ్చినందుకు చేపలు పడతాయో లేదో. అక్కడ ముందు వెళ్తున్నాడు కదా, యాష్ కలర్ టీ షర్టు, వాడి గురించి వచ్చాము. సో చూద్దాం. మళ్ళీ fishing అయితే వచ్చాము. సేమ్ బయట గోధుమ పిండి తవుడు. సో అంతమించి అయితే ఏం మిక్స్ చేయట్లేదు. సేమ్ సేమ్ లొకేషన్, మళ్ళీ అదే లొకేషన్కి వచ్చాము. సో పిండి అయితే పెడుతున్నాం ఇంటి దగ్గరనే. ఇది ఈరోజు కొంచెం పిండి అయితే మెత్తగా కలిపాను. సో ఎందుకంటే టైట్ అయిపోతుంది ప్రతిసారి. సో ఈ మాదిరిగా అయితే పెట్టాను. సో తర్వాత వచ్చేసి పాపప్స్. సో కనిపిస్తున్నాయి కదా ఇవి చిన్నవి. ప్రతిసారి దీనికి ఇట్లనే పెట్టేసరికి పడుతున్నాయి. రొటీన్గా మేము అదే ట్రై చేస్తున్నాం. ప్యాకెట్ అయిపోయేలా ఉంది ఇంకా టూ డేస్ అయితే. సో రెండే పాపప్స్ పెట్టుకున్నా. సో చూద్దాం పడతాయా లేవా.
టైట్ ఉందా?
ఉందిరా, ఉంది ఉంది ఉంది
చిన్నదేనా?
చిన్నదే ఉంది ఉంది ఏదో ఉంది, బరువు అయితే వస్తుంది. ఏదిరా
కాలిపిండి.
ఇట్రా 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 దగ్గర.
బా ఏం పడ్డారా చేపలు.
Buy one get one. ఒక్క ఒక్క గాలానికి రెండు చేపలు.
అది కూడా పనికొస్తుంది.
కట్టిందారా?
పట్టింది కావచ్చు.
పట్టుకోరు ఒరిగింది అనుకో, దొరికైనా పడుతుంది. పెద్ద ఉన్నారా?
మనీ మనీ
నిన్ను ఇటు పోవాలి, నాకు అర్థమవుతుంది.
వస్తుంది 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 వచ్చింది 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 వచ్చింది.
అరే అరే గడ మీకు రానిరా, నేను పడతా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు ఆవిడ నేను తీస్తాను, టెన్షన్ పడకు.
చిన్ననే ఉందిరా, గడ్డ మీద రానిరా,
ఇంకా రానే ఇందాక
పెద్ద వేడి ఉందిరా.
ఒకటి పడ్డదిరా. బా రెండు కూర్చున్నారా దానికి, ఐదు కూర్చున్నాయి. సార్ రాజుభాయ్ గురించి ఒక చేప అయితే పట్టాను. మార్నింగ్ వచ్చాగానే ఇంతవరకు ఒక చేప లేదు. ఈవినింగ్ టూ థర్టీ అవుతుంది. ఫైనల్గా ఒక చేప పడింది. ఇంకో వన్ అవర్ ఉందాం, ఇంకొక చేప పడకపోతుందా? రాజుభాయ్, మా రాజు అన్న చేపలు పట్టడానికి వచ్చిండు. హేయ్ నాగార్జున, రాజు మామతో చేపల వేట.
ఉందిరా ఉందిరా అది ఉందిరా.
అరే చిన్నగా తిరిగిందిరా
ఊడిపోయిందా?
అనుకున్నారా పడుతుందని. చిన్నదే. ఏందిరా అది?
ఉంది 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 రే.
రావు. ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు.
కాలు నచ్చింది.
ఉందా అవి కింద?
ఉంది ఉంది ఉంది. రెండు వచ్చింది కాళ్ళు సేమ్ రా. దానికి ఎట్లా వచ్చింది యాజ్ టీజాగా వచ్చింది రా. దానికన్నా చిన్నదా సేమ్. అది దానికి పోయి ఐస్ లాగా వచ్చింది, దీనికి ఐస్ లాగా వచ్చింది.
సేమ్ రా, దాని అంతనే ఉంది.
చెప్తున్నా చెప్తున్నా. పట్టుకో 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 పట్టుకో.
రే దానికి ఒకటే ఉందిరా.
అరే పట్టుకో.
అరే అరే
ఊడిపోయిందా? అవునా, నాకు దీనికి తగిలింది రాదు. సో ఫైనల్గా సెకండ్ చేప పడింది. సో చూద్దాం మీకు ఎన్ని చేపలు పడతాయి.
అదే ఫైనల్ కాకుండా చూసుకో.
ఎంజాయ్. ఏదో వస్తుందిరా. చిన్నగా పడ్డట్టు.
మొత్తం తినేసి.
సో గైస్, మా మామగాడి ఇలా కింద మీద పడి నా కోసం ఇగో చేపలను పట్టిండు. మామ, చేపల పులుసు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.